అదేవిధంగా ఇవాళ తీర ప్రాంతంలో పరిశ్రమలు వస్తా ఉంటే ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున భూములు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ అక్కడ తీర ప్రాంతాల్లో కానీ మన రామాయంపట్నం వెళ్ళి అక్కడ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ పాయకరావుపేటలో కూడా అక్కడ కూడా రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. నక్కపల్లి దగ్గర కావాలని కొన్ని చోట్ల రెచ్చగొడుతున్నారు. మన పిఠాపురంలో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నిజంగా సమస్య ఉంది, కూర్చుందాం, ఆ సమస్య పరిష్కారం చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుందాం. అంతేగాని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పథకాలు సాగవని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మేము చాలా స్వేచ్ఛగా వదిలేసాం. మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అవమానాలు చేస్తున్నా, ఎన్ని సోషల్ మీడియాలో దొంగ పోస్టులు పెడతా ఉన్నా, ఇవన్నీ కూడా మేము సహనంతో ముందుకెళ్తాం. రాష్ట్ర అభివృద్ధి కావాలి. ఇవాళ కూటమి ప్రభుత్వ లక్ష్యం, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం, మోడీ గారి లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలని ముందుకెళ్తున్నాం. మీ పాచికలు సాగవు. మీరు తీర ప్రాంతాల్లో కానీ మత్స్యకార వర్గాల్లో కానీ అలజడి సృష్టించాలని ప్రయత్నం చేస్తామంటే, రాజకీయాలు చేస్తా ప్రయత్నం చేస్తామంటే ఊరుకునేది లేదని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు హెచ్చరిస్తారు.